2 రన్స్ కొడితే ఇండియా విన్, 4 రన్స్ కొడితే కోహ్లీ సెంచరీ. ఇక మ్యాచ్ అయిపోయింది, మళ్ళీ ఇంకొక బీర్ కావాలంటే మళ్ళీ వెళ్తాను. ఈరోజు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరుగుతుంది. సో రూమ్కు ఫ్రెండ్ని ఇన్వైట్ చేసిన. సో వాడు ఏం చేస్తాడో చూపిస్తా.
Balls he hits the seam, doesn't matter the pitch. And sometimes if it does move a little bit, that is what is dangerous. Prodigious movement, the back.
ఇగో 2 బీర్లు, పల్లీలు, వీటిని ఏమంటారు, శనగలు? అరే ఇవి శనగలు, చికెన్ పిక్కల్, ప్రాన్స్ ఫ్రై. ఇగో వీడు చేసిండు, నేను ఉన్నా. అరే పట్రా, చేసి గట్టిగా చేస్, ఇండియా గెలవాలని.
ఈ బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ వల్ల చికెన్ చేయలేకపోయినాం. సో వాడు వచ్చేటప్పుడే మంచిగా ప్రాన్స్ పట్టుకొచ్చిండు, వాడే చేసిండు ఫ్రై, మస్తు అంటే మస్తు అయింది. ఇక్కడ మా రూమ్లో ఒక టీవీ కూడా ఉంది అన్నట్టు, మా ఓనర్ ఇచ్చిన టీవీ ఉంది. కాకపోతే అందులో ప్రాబ్లం ఏంటంటే 4K అది రాదన్నట్టు ఆ క్వాలిటీ. నాకు 4K లేకుండా క్రికెట్ చూస్తే అంతకన్నా వేస్ట్ ఇంకోటి ఉండదని చెప్పి ఫోన్లోనే సెట్ చేసిన. లేదు మళ్ళీ టీవీలోనే చూద్దామని మళ్ళీ ట్రై చేసినాం. ఆ క్రెడెన్షియల్స్ గిడెన్షియల్స్ అవంతా సరిగా లాగిన్ అవ్వలేదు. సరే ఇందులోనే పెట్టి మంచి నా దగ్గర ఒక బ్లూటూత్ స్పీకర్ ఉన్నది, మంచి మంచి సౌండ్ సిస్టమ్ బాగుంటుంది అన్నట్టు, అది పెట్టుకొని మంచిగా ఇక్కడ చూసినాం. ఇక ఫస్ట్ పాకిస్తాన్ వాళ్ళు ఏం ఆడుతున్నారు ఏం ఆడతలేరు, వికెట్లు పోతలేరు, అంత బోర్ బోర్ అనిపించింది కొద్దిగా. సరే ఏముందిలే అని అట్లా సరదాగా 2 బీర్లు కొట్టేసి కొద్దిసేపు పడుకుందామని పడుకున్నాం. ఇక పడుకున్నాం అంటే ఇక మొత్తం పడుకొని అటే పోయినాం మొత్తం.
ఇగో చెరు 2 బీర్లు వేసినాం అంతే, తర్వాత పండుకున్నాం. ఇక వాడు ఇంకా లేవలే, నేను లేచిన ఆల్రెడీ మ్యాచ్ కూడా స్టార్ట్ అయింది. మళ్ళీ 18 ఓవర్స్ అయినాయి. ఒక ఛాయ్ తాగుతాను, తర్వాత అసలు మ్యాచ్ ఇప్పుడు మా వేరే ఫ్రెండ్ వాళ్ళ అపార్ట్మెంట్లో వెళ్ళి చూస్తాం.
అసలు మ్యాచ్ చూడలే.
ఇప్పుడు పండుకున్నాం, 20 ఓవర్లు వేస్ట్ అయిందారా,
20 ఆడ 20 ఈడ 20.
30 ఓవర్లు అయిపోయిన తర్వాత లేచినాం, అట్లా ఉంటుంది. ఏ కాకా నమస్తే.
మ్యాచ్
ఇంకో ఇక్కడ పెద్ద స్క్రీన్ ఉన్నది మంచిగా.
ప్రాపర్ ఫౌల్ కాదు ఇక.
కమాన్ శ్రేయస్ అయ్యర్. వావ్.
ఇంకో ఇండియా టీం చేసినా కొట్టేసి కూడా మళ్ళీ వెళ్ళిపోయారా?
ఇగో వీడు 1 ఇయర్ మానేసిండు, ఇవాళ తాగుతాండు. ఏంటి ఇండియా పాకిస్తాన్ మీద గెలిచినందుకు. అది
ఇదే ఐపీఎల్ దాకా నడుస్తుంది.
1 అవుతుంది, డిఎల్ఎఫ్కి వచ్చినాం తినడానికి.
No parking.
అరే ఇది క్లోజ్ చేసి వెళ్ళరా టిఫిన్ సెంటర్, ఇది 12:30కే క్లోజ్ అవుతుంది. మనం అటే వెళ్దాం రివర్స్,
ఇప్పుడే క్లోజ్ అయినట్టుంది.
వేరే దగ్గరికి వెళ్దాం.
ఎందుకంటే ఇప్పుడు తీసుకున్న వాళ్ళు ఆల్రెడీ తింటున్నారు, అయిపోలే కదా.
1 o'clock ఇట్లా ఉంటుందని అసలు ఎవరైనా అనుకున్నారా?
ఇంకేం మరి ఉడిపిలో తింటావా?
ఉడిపిలో తిందాం,
అయ్యో హెవీగా తింటావా నార్మల్గా తింటావా?
హెవీలే టిఫిన్ తింటా అంతే.
ఇగో 12:45 అవుతుంది. 1 o'clock DLF దగ్గర స్ట్రీట్ ఫుడ్ క్లోజ్ అయిపోతాయి. ఇంకో ఇది డిఎల్ఎఫ్ దగ్గర. ఈ డిఎల్ఎఫ్ స్పెషల్ ఏంటంటే నేను ఫస్ట్ జాబ్ జాయిన్ అయింది ఇక్కడే, వీడు ఫస్ట్ జాబ్ జాయిన్ అయింది ఇక్కడనే అన్నట్టు. అది మా మెమరీస్ ఇక్కడ. సో వీడికి వస్తే మన హోమ్ లాగా అన్నట్టు ఇది డిఎల్ఎఫ్.
మళ్ళీ ఎవరైనా తీసుకుంటే మళ్ళీ వస్తారు.
ఫ్యూచర్లో రిటైర్ అయినా కూడా ఈ దాంట్లో జాబ్ తెచ్చుకొని రిటైర్ అవ్వాలని కోరిక అన్నట్టు అంతే. 1:30 అవుతుంది, ఇప్పుడు అయిపోయింది ఇక పార్టీ. అది ఇప్పుడే అప్లోడ్ చేయాలి మళ్ళీ, ఇవాళ మ్యాచ్ అయింది కాబట్టి అది.